రామాపురం గ్రామంలో గంగయ్య అనే ఒక వ్యక్తి ఉన్నారు. పొరుగూరిలో ఒకరి ఇంటిలో వ్రతం జరగగా ఆ ఇంటి వద్ద గంగయ్యకు ఒక సంచెడు ధాన్యం దానంగా ఇచ్చారు. వాటిని భుజాన వేసుకుని ఎండలోనే ఇంటి ముఖం పట్టాడు. దారిలోనే సేద తీర్చుకుంటూ కుండలు చేసే కుమ్మరి వారి ఇంటి వద్ద ఆగి అరుగుమీద నడుం వాల్చాడు. అందుకు వాళ్ళు అనుమతి కూడా తీసుకున్నారు. అరుగు మీదనే కుండల దొంతర ఉన్నది. తన వద్ద ఉన్న ధాన్యం మూట గురించి ఇలా ఆలోచించసాగాడు. ఈ మూటలోని గింజల్ని విత్తనాలుగా నా పెరట్లో వేస్తే అవి కొన్నాళ్ళకు పెరిగి పెద్దదై పంట చేతికి వస్తుంది. ఆ పంట ధాన్యాన్ని కొన్ని ఎకరాల్లో వేస్తే చెప్పలేని ధాన్యం పండుతుంది. ఆ ధాన్యం అమ్మితే వచ్చే డబ్బుతో పాడి పశువుల్ని కొని పాలు అమ్మితే కొన్ని వేల రూపాయలు ఆదాయం వస్తుంది. అప్పుడు నేను కాలు మీద కాలు వేసుకుని మహారాజులా బతుకుతాను. అలా సంపదలో ఉన్న సమయంలో నా బంధువులు అందమైన తన అమ్మాయిల్నిచ్చి వివాహం జరిపేందుకు పోటీ పడుతూ ఉంటారు. అయితే నేను మాత్రం ఛీ కొట్టి నా అంతస్తుకు తగరని చెప్తాను. వాళ్ళు అంతటితో ఊరుకోరు, కాలవేల పడతారు. అప్పుడు నేను ఛీ పో అని కాలితో ఒక్క తన్ను తంతాను అంటూ కుండల తొందరను తన్నేశాడు గంగయ్య. కుండలన్నీ పగిలిపోయాయి. ఇంటి యజమాని కుండలన్నీ పగిలిపోవడం చూసి కోప్పడి గంగయ్యను పట్టుకుని నాలుగు తగిలించి అక్కడి నుండి తరిమేశాడు.